జర్మనీలో ఒక ఆసక్తికరమైన క్రిస్మస్ సంప్రదాయముంది. దాన్ని క్రిస్మస్ పికిల్ వెఫ్నాచ్స్గుక్ అంటారు. ఇది ఇలా జరుగుతుంది అంటే, క్రిస్మస్ ట్రీలో ఒక పికిల్ ఆకారపు అలంకారం, సాధారణంగా గాజుతో చేసినది, దాచిపెడతారు. క్రిస్మస్ ఉదయం పిల్లలు ఆ అలంకారాన్ని వెతుకుతారు. మొదట పికిల్ను కనుగొన్న పిల్లవాడికి అదనపు బహుమానం వస్తుంది లేదా వచ్చే సంవత్సరానికి అదృష్టం కలుగుతుందని నమ్ముతారు. ఆసక్తికరమైన విషయం ఏమిటి అంటే, చరిత్రకారులు చెబుతున్నట్లయితే ఈ సంప్రదాయం వాస్తవానికి జర్మనీలో కన్నా అమెరికాలో జర్మన్ అమెరికన్ కుటుంబాల్లో ఎక్కువగా ప్రాచుర్యం పొందింది. జర్మనీలో చాలామంది ఈ ఆచారాన్ని ఇటీవల వరకు వినలేదు కూడా. కాబట్టి ఇది పాత జర్మన్ సంప్రదాయమో లేక జర్మన్ సంస్కృతి నుండి ప్రేరణ పొందిన అమెరికన్ ఆవిష్కరణో అనే విషయంలో ఒక చిన్న రహస్యమే. ఇది కేవలం సోషల్ మీడియా నుంచే వచ్చింది.